ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయంలో యాంటీ ర్యాగింగ్ వీక్ ప్రోగ్రామ్ కు హాజరైన తూర్పు గోదావరి జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి, వీసీ ఆచార్య ఎస్ ప్రసన్నశ్రీ. ర్యాగింగ్ విద్యార్థుల్లో ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తుంది. ర్యాగింగ్ లేని విద్యాలయాలకు మంచి గుర్తింపు ఉంటుంది. తూర్పు గోదావరి జిల్లా కలెక్టర్ బి ప్రశాంతి సీనియర్లు, జూనియర్లకు రోల్ మోడల్ గా ఉండాలి. నన్నయ్య యూనివర్సిటీలో ర్యాగింగ్ లేకపోవడం ఆనందంగా ఉంది. వీసీ ఆచార్య ఎస్ ప్రసన్నశ్రీ.
ఆది కవి నన్నయ్య విశ్వ పలు కళాశాలలతో పలు శాఖలతో విలసిల్లే అత్యు.
ఒకసారి ఇటు చూడు. ఫుల్
But if you look into the eyes of other person, otherwise if you are able to into the shoes of either person, they generally go into the phase of some kind of stress that we are not able to identify.
audience కూడా ఇటు నుంచి అటు నుంచి.
For a senior, it's an act of friendship or it's an act of building up a relations with the juniors who are just stepping into a new campus. They are facing ragging. At the same time, we also well aware of the fact that how the parents selects the engineering college.
Adikavi Nannaya విశ్వవిద్యాలయంలో యాంటీ ర్యాగింగ్ వారోత్సవాల సందర్భంగా మూడో రోజు మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ మేడము ప్రశాంతి గారిని ఇన్వైట్ చేసాం. మేడం ఇప్పటి వరకు మాతో ఉన్నారు. ఆవిడ చాలా అద్భుతంగా తన సందేశం ఇచ్చారు పిల్లలకి. మేము మేడం ఎంచుకున్న కారణం ఏంటంటే, మేడము ఒక మోడల్ ఆఫ్ ఇన్స్పిరేషన్ అన్నమాట.